నమస్కారం, the nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ రోజటి వేమన పద్యాలు వాటి భావం ఎంతో ఆసక్తికరంగా ఉండబోతుంది. ఎందుకంటే వేమన పద్యాల భావాన్ని ఈరోజు మనం మహాభారతంలో వెతుకుదాం. ఇదేంటి విచిత్రంగా ఇంతవరకు ఎక్కడా వినలేదు, ఎప్పుడు వినలేదు అనుకుంటున్నారు కదా? నిజం. మనం ఈరోజు వేమన పద్యాల యొక్క భావాన్ని మహాభారతం పాత్రలలో, వారి వ్యక్తిత్వాలలో, వారి గుణగణాలలో వేమన పద్య భావాన్ని వెతుకుదాం. వీడియో మొత్తం ఆసక్తికరంగా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు వినండి. మొదటి పద్యం. అష్టకష్ట బ్రతుకు అగ్నిపాలైపోవు, నిర్ణయాత్మక బ్రతుకు నీటగలియు, క్రూర కర్మ బ్రతుకు చోరుల పాలవును, విశ్వదాభిరామ vinura vema. అష్టకష్ట బ్రతుకు అగ్నిపాలైపోవు, నిర్ణయాత్మ బ్రతుకు నీటగలియు, క్రూర కర్మ బ్రతుకు చోరుల పాలవును, విశ్వదాభిరామ vinura vema. ఈ పద్యంలో కొన్ని కఠినంగా అనిపించినటువంటి పదాల యొక్క అర్థతాత్పర్యాన్ని తెలుసుకుందాం. అష్టకష్ట బ్రతుకు అన్నారు. అష్ట అంటే ఎనిమిది, కష్టాలు అంటే బాధలు. అష్ట కష్టాలు అంటే లెక్కలేనన్ని బాధలు అనుకుందాం మనం. తీవ్రమైన కష్టాలతో కూడిన జీవితము అని. అగ్నిపాలైపోవు, అగ్నికి ఆహుతి అగును అంటే పూర్తిగా నాశనమైపోతుంది అని. నిర్ణయాత్మ బ్రతుకు అన్నారు. నిర్ణయ ఆత్మ అంటే నిలకడలేని, సరైన నిర్ణయాలు తీసుకోలేని, గట్టి పట్టుదల లేని స్వభావం కలిగిన జీవితము అని. నీట గలియు అంటే నీట గలయు, నీటిలో కలిసిపోతుంది అంటే ఉనికిని కోల్పోయి వ్యర్థమైపోతుంది అని భావం. క్రూర కర్మ బ్రతుకు అనే మాట వాడారు. క్రూరమైన, దయలేని పాపపు పనులు చేస్తూ గడిపే జీవితం, పాపపు కర్మలు చేస్తూ గడిపే జీవితం అని అర్థం. చోరుల పాలవును, చోరులు అంటే ఎవరు? దొంగలు. దొంగల పాలవుతుంది అంటే సంపాదించుకున్నదంతా ఇతరుల చేతికి చిక్కిపోతుంది అని భావం. మహాభారతంలోని కౌరవుల పతనానికి ఈ పద్యంలోని మూడు వాక్యాలు అద్దం పడతాయి. ఈ పద్య భావాన్ని దుర్యోధనుడు మరియు ధృతరాష్ట్రుని జీవితాలకు మనం అన్వయించి చూద్దాం. క్రూర కర్మ బ్రతుకు చోరుల పాలవును అన్నాడు. దానికి సంబంధించిన పాత్ర దుర్యోధనుడు. దుర్యోధనుడి జీవితం పుట్టుకతోనే అసూయ, ద్వేషం, క్రూరత్వంతో నిండిపోయింది. అతని క్రూర కర్మలు అనేకం.
పాండవులపైన ఈర్ష్యతో వారిని నాశనం చేయాలి అనుకోవడం, లక్క ఇంట్లో పెట్టి వారిని దహించెయ్యాలి అని చూడడం, మాయాజూదంలో వారి రాజ్యాన్ని సర్వస్వాన్ని అపహరించడం, నిండు సభలో ద్రౌపది వస్త్రాపహరణానికి పాల్పడి ఘోరంగా అవమానించడం, ఇట్లా క్రూరమైన పనుల ద్వారా అతను రాజ్యాన్ని, అధికారాన్ని సంపాదించాడు. కానీ చివరికి ఏం జరిగింది? కురుక్షేత్ర సంగ్రామంలో అతడు సంపాదించిందంతా రాజ్యం, సైన్యం, సోదరులు, స్నేహితులు, చివరికి ప్రాణం కూడా పోయింది. పాండవులు తమ హక్కులు తాము తీసుకున్నారు. దుర్యోధనుడి దృష్టిలో తాను అక్రమంగా సంపాదించిన రాజ్యం చోరుల పాలైనట్లే కదా, అంటే పాండవుల చేతికి చిక్కినట్లే అయింది. కాబట్టి దుర్యోధనుడి క్రూర కర్మ బ్రతుకు చివరికి సర్వం కోల్పోవడంతో ముగిసింది, సర్వనాశనం అయిపోయింది అని. ఇక నిర్ణయాత్మక బ్రతుకు నీటగలియు అన్నాడు. సంబంధిత పాత్ర ఏంటంటే ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు హస్తినాపురానికి రాజు. కానీ పుత్ర వ్యామోహంతో కళ్ళు మూసుకుపోయి సరైన నిర్ణయాలు తీసుకోలేని నిర్ణయాత్మగా మిగిలిపోయాడు. దుర్యోధనుడు చేసే అధర్మాన్ని, అన్యాయాన్ని ఖండించలేకపోయాడు. పాండవులకు న్యాయం చేయాలన్న స్పృహ ఉన్నా కొడుకుపైన ప్రేమతో ఆ నిర్ణయాన్ని అమలు చేయలేకపోయాడు. విదురుడు వంటి శ్రేయోభిలాషులు చెప్పినా గానీ, హితవచనాలు విన్నా గానీ వాటిని ఆచరణలో పెట్టే ధైర్యం చేయలేకపోయాడు. అతని ఈ నిలకడలేని స్వభావం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం వల్లనే మహాభారత యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అతని నూరుగురు కుమారులు, బంధువులు, సైన్యం, రాజ్యం అన్నీ నాశనమయ్యాయి. అతని జీవితం, అతని వంశం మొత్తం నీటగలిసినట్లే కదా, అంటే ఉనికి లేకుండా కీర్తి ప్రతిష్టలు కోల్పోయి వ్యర్థమైపోయింది. ఇక్కడ మరో పాదంలో అష్టకష్ట బ్రతుకు అగ్నిపాలైపోవు అన్నాడు. కురుక్షేత్ర యుద్ధం మరియు దాని పర్యవసానం దుర్యోధనుడి క్రూరత్వం, ధృతరాష్ట్రుడి నిర్ణయలేమి కలిసి సృష్టించిన పరిస్థితి. అంటే అష్టకష్టాలు అన్నాడు కదా, ఈ కష్టాలను పాండవులు అనుభవించారు. కానీ దాని ఫలితంగా వచ్చిన కురుక్షేత్ర సంగ్రామం అనే మహాసంగ్రామంలో కౌరవ వంశం మొత్తం సమిధల వలె అగ్నిపాలైపోయింది. వారి బ్రతుకులు ఆ యుద్ధమనే అగ్నిలో కాలి బూడిదయ్యాయి. ఒకరి క్రూరత్వం, మరొకరి బలహీనత కలిసి ఒక తరం మొత్తాన్ని నాశనం చేశాయి.
ఈ రకంగా వేమన పద్యం యొక్క భావాన్ని మహాభారతంలోని దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడి పాత్రల యొక్క సర్వనాశనానికి ఎలా కారణమయ్యాయో పోల్చుకుని చూసుకోవచ్చు. ఇట్లా వేమన చెప్పిన మూడు రకాల జీవితాలు మరియు వాటి పర్యవసనాలు కౌరవుల కథలో స్పష్టంగా కనిపిస్తాయి. దుర్యోధనుడి క్రూరకర్మ, ధృతరాష్ట్రుడి నిర్ణయరాహిత్యం మరియు ఆ రెండింటి వల్ల కలిగిన అష్ట కష్టాల ఫలితంగా వారి వంశం అగ్నిపాలైనట్లు నాశనమైంది. వేమన ఈ పద్యంలోని సార్వత్రిక సత్యానికి మహాభారతంలోని ఈ కథ గొప్ప ఉదాహరణ. ఈ పద్యం యొక్క భావాన్ని మనం సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఓ వేమా విను, ఎల్లప్పుడూ తీవ్రమైన కష్టాలతో నిండిన జీవితం చివరకు అగ్నిలో పడి కాలిపోయినట్లు నాశనమవుతుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోకుండా నిలకడలేని జీవితం గడిపే వారి బ్రతుకు నీటిలో కలిసిపోయినట్లుగా ఎలాంటి గుర్తింపు లేకుండా వ్యర్థమైపోతుంది. ఇక క్రూరమైన పనులు, పాపపు కార్యాలు చేస్తూ బ్రతికే వారి జీవితంలో వారు సంపాదించిందంతా దొంగల పాలవుతుంది. అంటే మనిషి నడిచే మార్గాన్ని బట్టే అతని జీవితపు ముగింపు ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం యొక్క భావం మహాభారత పాత్రలతో పోల్చి చెప్పడం నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మనం మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. అసలు దిగకోసి అనలంబు జల్లార్చి గోచి బిగియబెట్టి కోపమడచి గుట్టుమీరవాడు గురువునకు గురువురా విశ్వదాభిరామ vinura vema. అసలు దిగగోసి అనలంబు జల్లార్చి గోచి బిగియబెట్టి కోపమడచి గుట్టుమీరవాడు గురువుకు గురువురా విశ్వదాభిరామ vinura vema. ఈ పద్యంలోని కొన్ని కఠినంగా అనిపించే పదాలకు అర్థాలు చూద్దాం. అసలు మూల కారణం. ఇక్కడ తాత్వికంగా కోరిక, అహంకారం, బంధం అనే మూలాలు. తెగగోసి నిశ్శేషంగా పూర్తిగా ఖండించి తెంపేసి అని. అనలంబు అంటే అనలము, అగ్ని. ఇక్కడ మనం ఈ అనలము అనే మాటని కోపం, కామం, మోహం వంటి అరిషడ్వర్గాలుగా కూడా మనం స్వీకరించవచ్చు. చల్లార్చి అంటే ఆర్పేసి, శాంతపరచి అనే భావం కూడా వస్తుంది. గోచి బిగియబెట్టి అన్నాడు. ఇది ఒక ప్రతీక. కేవలం గోచి కట్టుకోవడం అని కాదు, ఇంద్రియ నిగ్రహాన్ని పాటించి కఠినమైన క్రమశిక్షణతో బ్రహ్మచర్యం వంటి దీక్షతో జీవించడం అని ఈ పద్యంలో మనం భావాన్ని వెతుక్కోవచ్చు. కోపమడచి అన్నాడు. కోపాన్ని పూర్తిగా జయించి అదుపులో ఉంచుకొని అని అర్థం.
గుట్టు మీర అనే పదాన్ని వాడారు. అంటే జీవితపు రహస్యాన్ని లేదా పరమార్థాన్ని పూర్తిగా గ్రహించి. గుట్టు అంటే రహస్యం కింద మనం తీసుకోవచ్చు. వాడు అంటే అలాంటి వాడు, అలాంటి లక్షణాలున్న వ్యక్తి. గురువుకు గురువు, గురువులకే గురువు అంటే అత్యంత శ్రేష్ఠుడైన గురువు లేదా మహోన్నతమైన జ్ఞాని. అయితే ఈ పద్యం యొక్క భావాన్ని మనం మహాభారత కథతో పోల్చి చూసుకుందాం. అంటే మహాభారతంలో ఒక క్యారెక్టర్, ఒక పాత్రతో మనం ఈ పద్యం యొక్క భావాన్ని వివరించుకుందాం. ఆ పాత్ర పేరు భీష్మ పితామహుడు. ఈ పద్యంలో వర్ణించిన మహోన్నత వ్యక్తి లక్షణాలన్నీ మహాభారతంలోని భీష్మ పితామహుడికి అక్షరాలా సరిపోతాయి. ఈ పద్యాన్ని భీష్ముని జీవితానికి అన్వయిస్తే అది ఆయన జీవితానికి రాసిన వ్యాఖ్యానంలా అనిపిస్తుంది. అసలు తెగకోసి అన్నాడు. ఇక్కడ భీష్ముని జీవితం. భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. తన తండ్రి శంతనుడి సుఖం కోసం సత్యవతిని వివాహం చేసుకోవడానికి వీలుగా తను రాజ్యాధికారాన్ని, వివాహాన్ని జీవితాంతం త్యజిస్తానని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అంటే ఒక మనిషి జీవితంలో కోరుకునే అత్యంత ముఖ్యమైన అసలు విషయాలైన రాజ్యం, వివాహం అనే మూలాలను స్వయంగా ఆయన తెగ కోసుకున్నాడు. రాజ్యం అంటే అధికారం, వివాహం సుఖము, సంతోషము, సంతానం, ఇలాంటి జీవితంలో అత్యంత ముఖ్యమైన వాటిని పూర్తిగా తెగ కోసుకున్నాడు, తెంపేసుకున్నాడు. ఎనలంబు చల్లార్చి గోచి బిగేబెట్టి కోపమడచి అన్నాడు. దీన్ని భీష్మ పితామహుని జీవితంతో ఎలా పోల్చవచ్చును? ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటానని చేసిన ప్రతిజ్ఞ ఇంద్రియ నిగ్రహానికి, కఠోర దీక్షకు ప్రతీక. ఇది గోచి బిగెపెట్టడం అనే పదానికి ఉన్న తాత్విక అర్థానికి సరైన ఉదాహరణ. అణలంబు చల్లార్చి కోపమడచి అన్నాడు. భీష్ముడు తన జీవితంలో ఎన్నో అవమానాలను, బాధలను దిగమింగాడు. పాండవులకు అన్యాయం జరుగుతున్నప్పుడు ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో తనలోని ఆవేశాన్ని, కోపాన్ని రాజ్యానికి కట్టుబడిన వాడిననే కారణంతో అణచుకున్నాడు. తన వ్యక్తిత్వ భావోద్వేగాలనే అణలాన్ని, అంటే అగ్నిని ఎప్పుడూ తన ప్రతిజ్ఞ అనే నీటితో చల్లార్చుకుంటూనే బ్రతికాడు. గుట్టుమీరవాడు గురువుకు గురువురా అన్నాడు. భీష్ముడు కేవలం యోధుడు మాత్రమే కాదు, గొప్ప తత్వవేత్త, రాజనీతిజ్ఞుడు మరియు ధర్మశాస్త్ర పండితుడు.
కురుక్షేత్ర యుద్ధానంతరం అంపశయ్య మీద ఉండి కూడా ధర్మరాజుకు రాజధర్మం, మోక్షధర్మం, ఆపద్ధర్మం వంటి జీవితపు గుట్టులన్నింటినీ ఎంతో విడమరిచి చెప్పాడు. ఆయన చేసిన ఈ ధర్మోపదేశాన్ని శాంతి పర్వం అనే భాగంలో ఆయన్ను కేవలం ఒక గురువుగా కాక గురువులకే గురువు అనే స్థానంలో నిలబెట్టింది. శ్రీకృష్ణుడే స్వయంగా భీష్ముని ద్వారా ధర్మరాజుకు ఉపదేశం ఇప్పించాడు. ఇది ఆయన జ్ఞానానికి, స్థాయికి తార్కాణం. వేమన పద్యంలో వర్ణించినట్లుగా భౌతిక సుఖాలను, అధికారకాంక్షను త్యజించి కఠోరమైన ఇంద్రియ నిగ్రహంతో తన భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని ధర్మరహస్యాన్ని పూర్తిగా గ్రహించిన వ్యక్తి భీష్ముడు. అందుకే ఆయన మహాభారతంలోనే కాక భారతీయ సంస్కృతిలో ఒక గురువుకు గురువుగా చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఈ పద్యం భీష్ముని త్యాగమయ జీవితానికి ఒక అద్భుతమైన నివాళిగా కూడా మనం తీసుకోవచ్చు. ఓ వేమా విను, ఎవరైతే తమలోని కోరికలు, బంధాలు అనే మూల కారణాన్ని పూర్తిగా తెంచివేస్తారో, కోపం వంటి అరిషడ్ వర్గాలనే అగ్నిని చల్లార్చుకుంటారో, కఠోరమైన ఇంద్రియ నిగ్రహంతో జీవిస్తూ కోపాన్ని పూర్తిగా జయిస్తారో, అటువంటి జీవిత పరమార్థాన్ని గ్రహించిన వ్యక్తి సామాన్య గురువు కాదు, గురువులకే గురువైన అత్యున్నత శ్రేణికి చెందినవాడు. కేవలం శాస్త్రాలు చెప్పినంత మాత్రాన గురువు కాలేరు. స్వీయ నిగ్రహం, అంతర్గత పరివర్తన ద్వారానే అసలైన గురువు అవుతారని ఈ పద్యం యొక్క నిగూఢార్థం. ఇలా వేమన పద్యాలని ఒక కథ ద్వారా, మహాభారతంలోని పాత్రల ద్వారా పోల్చి చెప్పడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని, తర్వాత వచ్చేటటువంటి వేమన పద్యాలు ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా చెబితే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇలాంటి మరిన్ని వేమన పద్యాలు, వాటి అర్థ తాత్పర్యం, భావంతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.